ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక అడవిలో నివసిస్తూ ఉండే ఒక నక్కకి ఒకనాడు బాగా ఆకలి వేసింది. దాంతో అది అడవి అంతా గాలించి ఎక్కడా ఆహారం దొరకక అది విసిగి వేసారిపోయింది. చివరికి ఆ నక్క కొన్ని జింకలు దుప్పులు ఐకమత్యంగా కలిసి జీవించే ఒక చోటకి బయలుదేరింది. అక్కడ తనకి ఏదైనా ఆహారం దొరక్కపోతుందా అని అనుకుంటూ నక్క అక్కడికి చేరేసరికి కొన్ని జింక పిల్లలు దుప్పి పిల్లలు సంతోషంతో కేరింతలు కొడుతూ ఆడుకోసాగాయి. అవి నక్క బావని ఒకసారి పలకరించి మళ్ళీ తమ ఆటలో లీనమైపోయాయి. నక్కకి వాటిని చూడగానే తను బూరెల గంపలో పడ్డట్టయింది. ఆ టక్కరి నక్క వాటిని తన ఆహారంగా ఎలా మార్చుకోవాలా అని ఆలోచిస్తూ అది ఒక చెట్టు కింద కూర్చొని అవి ఆడే ఆటలని జాగ్రత్తగా గమనించడం మొదలుపెట్టింది. అవి ఆడుకునే చోట ఒక చిన్న పిల్ల కాలువ, దానిని దాటుటకు దానిపై ఒకసారి ఒకటి మాత్రమే దాటడానికి అవకాశం ఉండే ఒక తాటి మొద్దు వేసి ఉంది. దుప్పి పిల్లలు వాటి ఆటలో భాగంగా రెండు పిల్లలు రెండు వైపుల నుంచి ఒకేసారి బయలుదేరి సరిగ్గా తాటి మొద్దు మధ్యకు వచ్చాయి. ఆ సరికి ముందుకు వెళ్ళడానికి ఆ రెండు దుప్పి పిల్లలకు అసాధ్యమైపోయింది. ఆ రెండిటిలో ఏదో ఒకటి వెనక్కి వెళితే గాని రెండవ పిల్ల ముందుకు సాగిపోవడానికి వీలు కాకపోవడంతో అవి రెండూ సమాధానపడి ఒక దుప్పి ఆ తాటి మొద్దుపై పడుకోగా రెండవది జాగ్రత్తగా దానిపై నుండి దాటి అవతలి వైపుకి చేరింది. ఆ తరువాత పడుకున్న దుప్పి కూడా లేచి నిరాటంకంగా అవతలి వైపుకి వచ్చి చేరింది. ఇదంతా ఆసక్తిగా గమనించగానే ఆ నక్క మెదడులో చటుక్కున ఒక ఆలోచన మెరిసింది. దాంతో అది వెంటనే ఆ దుప్పి పిల్లల వద్దకు వెళ్ళి వాటితో, మీరిద్దరూ ఇలా సమాధానపడడం, ఒకటి రెండవ దానికి తల వంచడం మన జంతు జాతికే అవమానకరం. మీరిద్దరూ మీ మీ బలాబలాలు పరీక్షించుకొని మీలో బలహీనుడు బలవంతుడికి ముందుకు వెళ్ళడానికి దారివ్వాలని చెబుతూ అది రెండిటినీ రెచ్చగొట్టింది. దాంతో నక్క మాటలు బాగా తలకెక్కించుకున్న ఆ రెండు పిల్లలు పౌరుషంతో మళ్లీ ఆట ప్రారంభిస్తూ తాటి మొద్దు మధ్యకు వచ్చాయి. కానీ ఈసారి వాటిలో ఏ ఒక్కటి సమాధాన పడక రెండవ దానికి దారివ్వడానికి ఎంత మాత్రం ఇష్టపడలేదు. దాంతో అవి వెంటనే నక్కబావ చెప్పినట్టు బలపరీక్షకు సిద్ధపడ్డాయి. తాటి మొద్దుపై నుండి రెండూ ఒకేసారి వేగంగా వెనక్కి వెళ్లి అంతకు రెట్టింపు వేగంతో ముందుకు వచ్చి రెండూ తమ తమ తలల్ని గట్టిగా ఢీకొన్నాయి. ఆ పొట్లాటలో అవి రెండూ పట్టుతప్పి కాలువలో పడి మరణించాయి. దాంతో నక్క వేసిన ఎత్తుగడ పారింది. ఈ రెండు దుప్పి పిల్లల మృతదేహాలు ఆ రోజుకి తన పొట్ట నింపడమే కాకుండా మరో రెండు రోజులకి సమకూరడంతో ఆ నక్క ఆనందంతో ఉబ్బితబ్బిబ్బులైపోయింది. ఈ సంఘటనని దుప్పి పిల్లలు, జింక పిల్లలు ద్వారా పెద్ద దుప్పులు తెలుసుకున్నాయి. తమ ఐకమత్యాన్ని దెబ్బతీసి తమలో తాము కలహించుకునేటట్టు చేసి తన పబ్బం గడుపుకున్న ఆ నక్కబావకి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్నాయి. ఒకరోజు తన ఆహారం కాస్త అయిపోయాక మళ్ళీ అక్కడకు చేరుకున్న జిత్తుల మారి గుంటనక్క ఈసారి కూడా చెట్టు కింద తిష్ట వేసి దుప్పి పిల్లలు, జింక పిల్లలు ఆడే ఆటలను గమనించసాగాయి. అయితే ఈసారి పిల్ల దుప్పులు కాకుండా పెద్ద దుప్పుల ఆట మొదలెట్టాయి. అవి కూడా మొదట పిల్ల దుప్పులు ఆడినట్టుగానే తాటి మొద్దు మధ్యకు వచ్చి ఒకదానిపై మరొకటి అవతలకి, రెండవది యువతలకి వచ్చి చేరాయి. ఇదంతా గమనిస్తున్న నక్క ఒక్కసారి ఆనందంతో తలమునకలైపోయింది. ఈసారి కూడా తన పథకం ఫలిస్తే చావబోయేది పెద్ద దుప్పులు కాబట్టి తనకు దాదాపు పది రోజులు సరిపడే ఆహారం లభిస్తుంది. ఇలా ఆలోచించిన ఆ నక్క ఆ రెండు దుప్పులను సమీపించి మునుపటి పిల్ల దుప్పులకు చెప్పినట్టుగానే బలపరీక్ష విషయం గురించి వాటితో చెప్పింది. దాని సూచన నచ్చిన పెద్ద దుప్పులు రెండు వెంటనే ఒప్పుకుని తమ ఆట తమ తమ పరిధులు ఎంతవరకు ఉన్నాయో నిర్ణయించడానికి న్యాయ నిర్ణేతగా వ్యవహరించమని నక్కని కోరాయి. అందుకు నక్క ఆనందంగా అంగీకరిస్తూ తాటి మొద్దుపై నుంచుని వాటికి హద్దులు నిర్దేశించడంలో లీనమైంది. ఇంతలో ఆ రెండు పెద్ద దుప్పులు శరవేగంతో వెనక్కి వెళ్ళి అంతకు రెట్టింపు వేగంతో పరిగెత్తుకు వచ్చి నక్క మధ్యలో ఉండగా తమ తలల్ని గట్టిగా ఢీకొన్నాయి. అంతే, ఆ దెబ్బతో నుజ్జు నుజ్జైపోయిన నక్కబావ తెక్క కుదిరి టపీమని చచ్చూరుకుంది. తమ శత్రువుని ఎత్తుకు పై ఎత్తు వేసి చిత్తు చేసినందుకు జింకలు దుప్పులు సంతోషపడి మళ్లీ ఎప్పటిలాగే ఐకమత్యంతో కలిసి జీవించసాగాయి. శ్రీమాత్రే నమః.